జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్పుకుంటున్నాం ఇంటి ఓనర్స్ ఎలా ఉంటారు, ఏంటి, ఎలాంటి పరిస్థితులు వస్తే ఆ ఇంటి ఓనర్స్ చేసే పనులు అని చెప్పుకున్నాం ఒక షార్ట్లో. అప్పుడు అందరూ తల తల అభిప్రాయాలు చెప్పారు, మా ఇంటి ఓనర్స్ అలా, మా ఇంటి ఓనర్స్ ఇలాగని. మనకు కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అండి గుంటూరులో. ఎప్పుడూ అపార్ట్మెంట్లో ఉన్నది ఒక్కసారి గుంటూరులో ఉన్నాము. దాని తర్వాత నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత బాబుకి అక్కడ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే అక్కడికని వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక అపార్ట్మెంట్ చూసుకున్నాం, అది బాగుంది కదా అని దిగితే అక్కడ వాచ్మెన్ తాగి పడుకుంటాడు తప్ప ఇప్పుడు ట్యాంకులు క్లీన్ చేయటం కానీ ట్యాంకులు శుభ్రం చేయటం కానీ చేసేవాడు కాదు. అక్కడున్న ఓ 15 రోజులకే దాంట్లోంచి ఏదో ట్యాపుల నుంచి పురుగులు రావటం, ఏదో చిన్న చిన్న పురుగులు లాంటివి ఎప్పుడు వస్తుండేవి ట్యాప్ తిప్పితే చాలు. ఒకసారి అయితే సెప్టిక్ ట్యాంక్ లీక్ అయిపోయి ఆ వాటరు ట్యాంక్ సంపులోకి దాంట్లో కలిసినాయని ఏదో చెప్పుకున్నారు. మేమైతే ఎప్పుడు వాడు ఎప్పుడైతే ఆ వాటర్ తేడా ఉందన్నారో టిన్స్, ఆఖరికి స్నానానికి కూడా వాష్రూమ్కి కూడా టిన్స్ వేయించుకునేవాళ్ళం మేము స్నానం చేయడానికి. అలా జరిగిపోతుంది. ఒక నెల అయిన తర్వాత ఒక మంచి ఇల్లు చూసుకుని వెళ్ళిపోదామని చెప్పి ఈ రామలింగాపురం, నెల్లూరులో రామలింగాపురం అనే ఏరియా చాలా మంచిగా కాస్ట్లీగా ఉంటుంది, మాగంటి లేఅవుట్స్ పక్కనే ఉంటుంది. సరే అని తీసుకుందామని వెళ్తే నేను మా పెద్ద అత్తగారు ఇల్లు చూడటానికి వెళ్ళాం. అప్పుడు మా అత్తగారు వాళ్ళ అక్కయ్య వెళ్ళినప్పుడు ఈ ముసలావిడ ఉన్నారనమాట, ఓనర్. 5 అంతస్తులు బిల్డింగు చాలా కాస్ట్లీగా కట్టారు, చాలా బాగుంది. సరే వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఏమో అనంతపురంలో వర్క్ చేస్తారు. బాబుకు సీట్ వచ్చింది కదా అని మేము వచ్చాం. చిన్న బాబు 8th class, పెద్ద బాబు మెడిసిన్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేయాలి. సరే ఇంటి ఓనర్స్ ఆవిడ వెళ్ళంగానే కనపడి, అమ్మ 4వ ఫ్లోర్లో మా ఇంటి ఎదురుకుండా ఫ్లాట్ ఖాళీగా ఉంటుంది, చక్కగా మేమిద్దరం పెద్దవాళ్ళమే, ఎవరు ఉండరు, మాకు ఎవరు తోడుగా పిల్లలు లేరు కాబట్టి మీరు ఉంటే నాకు చాలా బాగుంటుందమ్మా అని అడిగింది. మేము ఇంకా ఆనందపడ్డాం, అబ్బా ఇంటి ఓనరు చక్కగా ఇంత ఇదిగా అడుగుతుంటే మనం ఉండకపోతే ఎట్లాగా అని చెప్పి ఆనందపడి చక్కగా ఆ ఇంట్లో ఉందామని చెప్పి డిసైడ్ అయిపోయి అడ్వాన్స్ ఇచ్చేసాం. ఆఫీస్ వాళ్ళు అన్నారు కదా, మేడం ఒకసారి ఆలోచిద్దాం, ఇంటి ఓనర్స్ ఉన్న చోట ఉండకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఆ పాడిని ఇంటి ఓనర్స్ ఉన్నారు, మనకేంటి ఇబ్బంది, చక్కగా చూసుకుంటారు, తను ఉండరు కదా, ఇద్దరు పెద్దవాళ్ళు, మనకు కూడా సెక్యూరిటీగా ఉంటుంది కదా అని చెప్పి దిగాం. ఫ్లోర్కి రెండే, థర్డ్ బెడ్రూమ్స్ రెండే, ట్రిపుల్ బెడ్రూమ్స్. సరే అంతా సాగిపోతుంది, బాగానే ఉంది.
సామాన్లు సర్దుకుందామని వచ్చే రోజునండి నువ్వులుండలు, నల్ల నువ్వులతో ఉండలు చేసిన ఉండలు తెచ్చి గబగబా చేతిలో పెడదామని మా ఇద్దరు డ్రైవర్ల చేతిలో, మా పెద్ద బాబు చేతిలో గబగబా తెచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళట్లేదు. వాళ్ళది కొత్త ఇల్లు, హౌస్, కొత్త హౌస్, వాళ్ళ ముగ్గురు చేతుల్లో పెట్టేసి వెళ్ళిపోయింది. నేనన్నాను అసలు నువ్వుల చేతిలో తీసుకోవడమే తప్పు, అందులో నల్ల నువ్వులు తీసుకోవడం ఇంకా తప్పు. శుభమాని మనం ఇంట్లోకి వస్తే నల్ల నువ్వులు ఇవ్వటం ఏంటి, పిచ్చి చేష్టలు ఎక్కువైనాయి వీడికేదో, మొత్తానికి మైండ్ లేదనుకుంటా అనుకున్నాను, వదిలేశాను, బయటపడేయండి నాన్న. ఆవిడ నువ్వులు ఉండలు తింటామని చెప్పి నల్ల నువ్వులు ఉండలు తింటుంది బలం కోసం అని చెప్పి ఎదుటివాడి చేతిలో తీసుకొచ్చి నువ్వులు అసలు పెట్టడమే తప్పైతే నల్ల నువ్వులు తీసుకొచ్చి పెట్టెళ్ళింది శుభమాని ఇంట్లోకి వస్తుంటే. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత చేరిన 4-5 రోజులకి వాళ్ళ డోర్కి మన కిటికీ కనిపిస్తూ, వాళ్ళ డోర్ మెయిన్ డోర్ తీస్తే మన కిటికీ కనిపిస్తూ ఉంటుంది అనమాట. మన కిటికీ కర్టెన్ వేస్తే, ఎందుకు కర్టెన్ వేస్తున్నారు, ఉంచండి మాకు మీ హాల్ కనిపిస్తూ ఉంటుంది కదా అది. మా హాల్ మీకు కనిపించడం ఏంటండి, భలే ఉన్నారు, మీ హాల్లో మనుషులు మాకు కనిపించడం ఏంటి, మేము మీకు కనిపించడం ఏంటి, అలా కాదు కదా అంటే, లేదు లేదు పక్కకన్నా తీసి ఉంచండి నాకు కనిపిస్తూ ఉంటుందండి. నేను ఇట్లాంటి పద్ధతులు నచ్చవండి మాకు, మాకెవరు కనిపించడానికి వీల్లేదు, మా ఇల్లు ఎవరికో కనిపించడం ఏంటి, మీరు ఎంత పెద్దవాళ్ళు అయితే మాత్రం మేము అటు తిరుగుతుంటాం ఇటు తిరుగుతుంటాం, పిల్లలకి ఇబ్బంది చదువుకుంటుంటారు. ఏదో కాసేపు చూడటానికి వచ్చినప్పుడల్లా ఏం చేసేదంటే వెంటనే ఆ కట్టెని ఎట్లాగైనా సరే పక్కకు తీసి వెళ్తూ ఉండేది ఆవిడ చూడటానికి వచ్చినప్పుడల్లా. నేను మళ్ళీ కర్టెన్ వేసేసేదాన్ని, ఏంటి ఈవిడ పెత్తనం ఇలా చేస్తుంది అసలు అనుకునేదాన్ని. దాని తర్వాత కూరలు కట్ చేసే టయానికి ఆవిడ రావటం, నేను ఇవాళ దొండకాయలు చేయాలనుకుంటున్నాను గిరిజ, దొండకాయలు ఇస్తావమ్మా అంది. మనకేం తెలుసు, ఓనర్ కదా పాపం అడుగుతోంది, పెద్ద ఆవిడ తెచ్చుకుని ఉంటారు, మెంకులు గారు వెళ్ళలేదమ్మా అని కనీసం అలా నెల రోజులు నన్ను విసిగించింది. అప్పుడు డ్రైవర్ చెప్పాడు, అమ్మా రోజు ఎందుకు ఈవిడ మన కూరలన్నీ తీసుకుపోతుంది, మనం వెళ్ళి పని వాళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది, వాళ్ళ బాబు వాళ్ళకి అది వండాలని తెలిసిన తర్వాత చెప్పిన తర్వాత కూడా మీరు దగ్గర తీసుకెళ్తుంది అని. ఒకరోజు ఇలాగే వచ్చి మళ్ళీ నేను ఏదైతే తరిగానో ఆ తరిగిన కూరని తీసుకెళ్ళేది మళ్ళీ నా చేత తరిగించి. నేనన్నా నా చేత పని చేయించిన వాళ్ళు ఎవరు లేరు ఇంతవరకు, ఈవిడెవరో భలే గమ్మత్తుగా ఉంది అని ఆవిడని అబ్జర్వ్ చేయడానికి మనకు అంత టైం పడుతుంది అనమాట. ఒక నెల రోజులు మనం సర్దుకుంటూ పిల్లల హడావుళ్ళు ఇలా. సరే అయిపోయింది. మీకు ఇంత సోది ఇంత ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మనం ఎదుటి వాళ్ళ ట్రాప్లోకి తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు. అది అయిపోయిన తర్వాత ఒకరోజు నాకు ఫోన్ కావాలమ్మా అని అడిగింది. దాన్నేముందండి తీసుకోండి, ఏదైనా వయసులో ఉన్న పిల్ల చేస్తే వాడికో వీడికో ఎవరికో ఫోన్ చేస్తుంది, లేకపోతే ఏదో అనుకుంటాం మనం.
అంకుల్ గారిది ల్యాండ్ ఫోన్ ఏమ్మా, సెల్ ఫోన్ లేదు, తీసుకోనా అమ్మా అంది. తీసుకోండి, నాకేం ఇబ్బంది లేదు. మార్నింగ్ 6కి లేచేవాళ్ళం ఆవిడే నేను ఇద్దరం కలిసి తీసుకెళ్ళేది. ఎప్పుడో 9కో ఎప్పుడో తీసుకొచ్చి ఇచ్చేది. నేను దాని గురించి అసలు పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు, ఇద్దరు డ్రైవర్లు వచ్చేవాళ్ళు, ఇద్దరిని చెరోసారి దింపాలి, ఒకళ్ళు 9కి వెళ్ళిపోతారు, ఒకళ్ళు 8కి వెళ్ళిపోతారు. ఈ క్యారేజీలు, హడావుళ్ళు, టిఫిన్లు ఈ అంతా ఉండేది. ఎప్పుడో 9ంటికి తెచ్చిచ్చేది ఫోను. అప్పుడు నాకు పని అయిపోయేది, పిల్లలు వెళ్ళిపోయేవాళ్ళు, ఫ్రీగా ఉండేదాన్ని. మా హస్బెండ్ అనంతపురంలో ఉండేవాళ్ళు. అప్పుడు ఫోన్ తీసుకునేదాన్ని. పైగా అంత తెలివితేటలు కూడా లేవు. ఏ ఫోన్ ఈవిడ ఎవరికి చేసింది, ఏ నెంబర్లు ఏంటని కూడా అంత చూసుకునే అంత తెలివితేటలు లేవు. అంత అంటే తెలివితేటలు అంటే ఒక మనిషి మన ఫోన్ తీసుకుని ఏం చేసుకుంటారు చెప్పండి? ఏదో ఒక కాలో రెండు కాలో మాట్లాడేసి ఇచ్చేస్తారు, అంతే కదా మనకు తెలిసింది అందరికీ. మీరందరూ కూడా అలాగే అనుకుని ఉంటారు కదా. సరే, అయితే నేను ఒకరోజు 11:30 12కి నా ఫోన్ మోగింది. మోగితే ఎవరిది కొత్త నెంబర్ అబ్బా అని చెప్పి తీశాను. ఏంటి తమాషా ఫోన్లో హలో అంటే నేను కూడా హలో అన్నాను. ఏంటి తమాషాలు చేస్తున్నావు, మావాడిని బెదిరిస్తున్నావు ఏంటి, మావాడిని డబ్బులు కట్టకపోతే ఏంటో ఏదో చేస్తానని చెప్తున్నావు ఏంటి, నీ దగ్గర మిక్సీ తాకట్టు పెట్టాను, కుక్కర్ తాకట్టు పెట్టాను, అయినా కూడా బుద్ధి జ్ఞానం లేదా, పెద్ద వయసు వచ్చింది కానీ నీకు మా అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు అని మొదలుపెట్టాడు తిట్టడం. వీడేవాడురా ఇలా తిడుతున్నాడు, అసలు ఏం సంబంధం బాబు, ఏంటి నీకు ఏమైనా అర్థమవుతుందో, బుర్ర ఉందా, నువ్వు ఎవడికి ఫోన్ చేసావు ఫస్ట్ కనుక్కో, కనుక్కున్న తర్వాత అప్పుడు చేయంటే ఈ నెంబరేగా నువ్వు రోజు నాకు చేసేది, ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావు నాకేమన్నా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళీ నేనెవరో కనుక్కో అని చెప్తావు, నువ్వెవడో తెలియకుండా ఉందా, నువ్వు రోజు చేస్తూనే ఉన్నావు కదా అన్నాడు. నాకు ఇంకా అర్థం కాలేదు అప్పటికి కూడా. తర్వాత 12:30కు ఇంకో ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే మళ్ళీ తీశాను. ఏమ్మా నీకేం బుద్ధి లేదా, మొన్నే కదా వడ్డీ డబ్బులు కట్టెళ్ళాను, మళ్ళీ వడ్డీ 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 అని వడ్డీ రాకముందు నెల రాకముందు అడుగుతావేంటి, ఇంకోసారి కనుక మావిడికి ఫోన్ చేసి బెదిరించావంటే బాగుండదు, ఇంకేదో అనుకుంటున్నావు నువ్వు, నా సంగతి తెలియదు నీకు, ఎన్ని తాకట్లు పెట్టుకున్నావు, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్లు పెట్టుకున్నావు, అయినా సరే ఇంకా డబ్బుల మీద మమకారం ఏంటి నీకు, తెచ్చిస్తానులే నోరు మూసుకో అన్నాడు. నా ప్రమేయం లేకుండానే వాళ్ళు ఫోన్లు కట్ చేసుకుంటున్నారు నేను చెప్పే లోపలే. తర్వాత కూర్చుని ఆలోచించడం స్టార్ట్ చేశాను. ఆవిడ గురించి చెప్తుంటే ఇదనమాట, ఏంటి నా ఫోన్ తీసుకెళ్ళినప్పుడు ఈ బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, వస్తువులు తాకట్టు పెట్టుకున్నాం అంటున్నారు ఏంటి ఇదంతా ఏంటి అని చెప్పి డ్రైవర్లు వస్తే, ఆ మాలద్రి మాధవ్ ఈవిడెవరో ఓనర్ తేడా అనుకుంటా, నా కాల్కి ఇలా ఫోన్లు వస్తున్నాయి, మీరు కొంచెం ఆవిడ కిందకి వెళ్ళినప్పుడు కింద వాచ్మెన్ని వాడిని ఎంక్వైరీ చేయంటే అప్పుడు వాడు చేసి వస్తే ఈవిడ తాకట్లు పెట్టుకుంటుంది ఏంటి, మిక్సీ, కుక్కర్లు, లేకపోతే సైకిళ్ళు, వాళ్ళు ఇలాంటివన్నీ తాకట్లు పెట్టుకుని దాన్ని ఏమంటారు, ఫైనాన్స్ డబ్బులు వడ్డీకి ఇస్తుంటుంది అనమాట. ఈ లోపలే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉందన్నమాట. అక్కడ విజయవాడలో కాల్మనీ కేసులో అప్పులు తీసుకున్న వాళ్ళని బెదిరిస్తున్నారని అందరూ ఆత్మహత్యలు చేసుకోవడం స్టార్ట్ చేస్తే, అప్పుడు కాల్మనీ కేసులో ఇలాంటివి ఎవరి ఫోన్లోంచన్నా ఫోన్ చేసి బెదిరింపు కాల్స్ వచ్చి బెదిరిస్తే కనుక వాళ్ళని తీసుకెళ్ళి వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం. అది చూశాను. నా ఫోన్ 10 నిమిషాల క్రితం ఆ ఫోన్కి అదే నెంబరు, నన్ను బెదిరిస్తావా అప్పులు తీసుకుని నీకు అప్పులు ఇస్తామని చెప్పాం కదా అది ఇదని. అప్పుడు నేను అనుకున్నా, అమ్మ బాబా ఇవిడే తేడా అని ఫోన్ పిలిపించాను. పిలిపించి, ఏంటండి మీరు ఏమన్నా నా ఫోన్లోంచి ఎవరికైనా బెదిరిస్తున్నారంటే, ఎవరు బెదిరిస్తాను, నేను మా అమ్మాయికి చేసుకున్నాను, తర్వాత మా అల్లుడు గారికి చేసుకున్నాను, తర్వాత ఎవరో తెలిసిన ఆయన ఉంటే ఆయనకి చేశాను, అంతకంటే ఏం చేశానంటే ఇట్లా వస్తున్నారండి, ఇట్లా చేస్తున్నారండి, మీరు ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయద్దు, నా ఫోన్ తీసుకోవద్దు, ఎక్కడి వరకు ఉండాలి అక్కడి వరకు ఉండండి, ఓనర్ అయితే ఎవరికి ఎక్కువ అండి, మీ పద్ధతులు అసలు బాగాలేదని. రెండో రోజు కూరలకు వస్తే మా ఇంట్లో కూరలు గీరలు ఏం లేవు, మా ఇంట్లో మా వారే ఉండరు, మేమేదో 2 కూరలు తెచ్చుకుని వండుకుంటుంటే మీ గోల ఏంటి అసలు, నాకు ఇలాంటి పిచ్చి వేషాలు ఇంకోసారి వేయకండి అని ఖచ్చితంగా గట్టిగా చెప్పాను స్ట్రాంగ్గా. అప్పటిదాకా మనకి ఒక నెల అయింది వెళ్ళి అలవాటు అవ్వటానికి టైం పడుతుంది, మనం ఎవరో గబుక్కుని మాట్లాడకూడదు, ఓనర్స్ మనకి సపోర్ట్ ఉండాలి, ఊరు కాని ఊరు మనకి తెలియని ఊరు వెళ్ళాం, ఇలాగ ఎలాగంటే అయిపోయింది. ఈ లోపల నోట్లు రద్దు వచ్చినాయి. ఆ రోజే గబగబా మన ఇంట్లోకి వచ్చి, అమ్మ డబ్బులు ఉన్నాయి కానీ కొంచెం ఏమన్నా మారుస్తారా, మీ వారు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా అంది. దాన్నేముందండి, బ్యాంకులో ఇస్తే తీసుకుంటారు, మీరెళ్ళి ఇచ్చినా తీసేసుకుంటారన్న. ఈ లోపల ఇంకోటి చెప్పాలి మీకు, అందరూ తల్లి కొడుకుల్ని తల్లిదండ్రుల్ని బాగా చూడండి బాగా చూడండి అని నా వీడియోలో చెప్తా. దీంట్లో ఈవిడిది స్థలం అయితే కొడుకు బిల్డర్ అండి, కొడుకు కట్టాడనమాట. కొడుకుకి 5 ప్లాట్లు, ఈవిడికి 5 ప్లాట్లు అనమాట. దాంట్లో కొడుకు ఇంటికి ఎవరిని అద్దెకి రాకుండా ఫస్ట్ తన ఇళ్ళని ఫిలప్ చేసుకుంది ఆవిడ. అక్కడ ఉంటుంది, కొడుకు హైదరాబాద్లో ఉంటాడు. కొడుకు ఇంట్లోకి ఎవరిని వెళ్ళనివ్వకుండా ఫస్ట్ తన ఇళ్ళన్నీ ఫిలప్ చేసేసుకుంది, 5గురికి ఇచ్చేసేసి. కొడుకింట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ టార్చర్ పెట్టేస్తుంది ఆవిడ. వాళ్ళకి సరిగ్గా వాడుకోండి, డోర్లు సరిగ్గా వేయండి అని పొద్దున్నే లేచి పెత్తనాలు చేస్తుంటుంది. 5 ఫ్లోర్లు ఎక్కుతుంది దిగుతుంది, ఒక్కరోజు లిఫ్ట్ వాడుకోదు అసలు. ఆవిడకి ఎవరన్నా లిఫ్ట్ వాడుకున్నారు అని తెలిస్తే ఆవిడకి తేళ్లు జర్లు పాకినట్టు ఉండేదన్నమాట. ఆవిడకి విపరీతమైన తేళ్లు జర్లు పాకేస్తాయి ఆవిడకి. లిఫ్ట్ ఎక్కాము అంటే తిట్టేసుకుంటూ ఉంటుందన్నమాట. నేను వెళ్ళేదే బయటికి చాలా తక్కువ, పిల్లలు వెళ్తుంటారు, డ్రైవర్లు వెళ్తుంటారు, వస్తుంటారు. అది అయిపోయింది. అసలు నోట్ల రద్దు వస్తే ఇట్లా సంగతి అంటే ఏముందండి, మన డ్రైవర్లకి ఇచ్చినా మార్చుకొస్తారు, మీరు వెళ్ళలేకపోయినా 80 ఏళ్ళు అండి పాపం, 70 ఏళ్ళు ఉంటాయి పెద్దవాళ్ళకి, మార్చుకొస్తారు అంటే సరే ఎంత మార్చగలరు అంది. అదేంటండి ఎంత ఉంటాయి అనుకుంటాను చెప్పండి, నోట్లు రద్దప్పుడు అందరి ఇళ్ళల్లో ఎంత ఉంటాయండి, మహా అయితే 1 లక్ష రూపాయలు, 50,000, 25,000 ఇంత ఉంటాయి, అంతకంటే ఏముంటాయి.
నా దగ్గర 1.5 కోటి డబ్బు ఉంది, మారుస్తారా అంది. చాలే ఊరుకోవమ్మా, నీ పక్కన మమ్మల్ని కూడా ఉంటే జైల్లో పెట్టించేటట్టున్నావు, ఇంకే ఈవిడ పక్కన ఉంటే మనకి లాభం లేదు అని చెప్పి అప్పటికప్పుడు ఇంకా నిర్ణయం తీసుకున్నాం, ఇల్లు మారిపోయి వెళ్ళిపోవాలి ఎలాగైనా సరే, ఈవిడ దగ్గర ఉంటే లాభం లేదు. 1.5 కోటి డబ్బులు మేము మార్చలేము, మమ్మల్ని అనవసరంగా పేపర్లకి టీవీలకి ఎక్కించమాకండి అని చెప్పి మాకు ఇట్లాంటివి చేయొద్దండి, మేము అంత గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మా జోలికి మీరు రావద్దు అది ఇది అని చెప్పాం. అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఒకరోజు లిఫ్ట్ ప్రాబ్లం వచ్చిందండి. లిఫ్ట్ ప్రాబ్లం వస్తే కరెంటు పాస్ అవుతుంది, దాంట్లో పెద్ద పెద్ద వెలుగులు వెలిగితే ఒక వారం రోజులు ఎక్కి దిగాం. హైదరాబాద్ నుంచి రావాలి లిఫ్ట్, అతను ఇక్కడ లేడు, అందుకని చెప్పి హైదరాబాద్ నుంచి రావాలంటే సర్లేని ఎవరికైనా పాపం మనుషులే కదా రావాలి కదా అని చెప్పి నడిచాము, వెళ్ళాము, వచ్చాం. ఈవిడ కొడుక్కి చెప్పలేదు లిఫ్ట్ పాడైపోయింది అన్న విషయం. మాకు మాత్రం వారం రోజులు పడుతుంది, వారం రోజులు పడుతుంది అని చెప్పింది. అయిపోయిన తర్వాత లిఫ్ట్లో మంటలు వెళ్తూ లైట్ వెలగటం ఆరిపోవడం జరుగుతుంటే ఒకరోజు బాబు అన్నాడు, అప్పటిదాకా నడిచి వెళ్తూనే ఉన్నాం, అమ్మ ఒక్కసారి వాడుకుని చూద్దాం అమ్మ, ఏం కాదు, ఇందాక కూడా 5లో వాళ్ళు వెళ్ళారు, అందరు తిరుగుతూనే ఉన్నారు, మనం ఒక్కళ్ళమేనమ్మా వెళ్ళంది అన్నాడు. సరే నాన్న అయితే నీకు నేను తోడు వస్తానని సాయంత్రం 6:30 టైంలో చిన్నబాబు కిందకి వెళ్తుంటే డ్రైవర్లు ఇంటికి వెళ్ళిపోయారు. నేను వాడికి తోడుగా లిఫ్ట్లో ఒక్కడే వెళ్తే ఎట్లాగా పిల్లాడని చెప్పి ఎక్కి 4లో ఉన్నాం, 4th ఫ్లోర్లో. లిఫ్ట్ ఆన్ చేసాం. అది దానంతరం అది ఎవరు ఆన్ చేయకముందే 5లోకి వెళ్ళిపోయింది. 5లోకి వెళ్ళిన లిఫ్ట్ లోపలంతా మనము కరెంటు మెరుపులు ఒక్కసారిగా సౌండ్లు చేసుకుంటూ 5లోంచి దన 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 3లో పడిపోయింది. 3లోంచి 2కి 3కి మధ్యలో గోడ దగ్గరికి జారిపోయి పడిపోయింది లిఫ్ట్. పెద్ద అరుపులు, పెద్ద కేకలు, మేము అందరూ చూశారు, చేశారు. 6కి లిఫ్ట్లో పడిపోయిన మేము లిఫ్ట్లోనే ఉండి, ఆవిడ ఆఫీస్ వాళ్ళు వచ్చారు, డ్రైవర్లు వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, అపార్ట్మెంట్లో జనం అంతా వచ్చారు. డోర్ ఓపెన్ చేయడానికి అవ్వట్లేదు. ఆ డోర్ ఓపెన్ చేద్దామంటే అసలు అవ్వట్లేదు. ఆ రోజు ఆదివారం కూడా అయింది, సాటర్డే అయిందో సండే అయిందో. నైట్ 7:30 అయింది, 8 అయింది. ఇంకా లోపల చెమటలు, కరెంట్ ఆపేశారు. కరెంట్ ఆపితేనేమో అసలు అది కరెంట్ ఉండంగానే లిఫ్ట్ ఓపెన్ చేయాలి, కరెంట్ ఆపితే కుదరదన్నారు. కరెంట్ వేస్తేనేమో లోపల మంటలు వస్తున్నాయి, ఏం చేయాలి? ఈవిడ ఆఫీస్ వాళ్ళు వచ్చి గబగబా మేడం లేదండి కోస్తామండి, మా మేడం అలా ఉంటే ఎట్లా, కోసేద్దాము, లోపల స్టూల్ వేస్తే ఎలాగోలా లాగేస్తాము వచ్చేస్తారంటే, లిఫ్ట్ కొయ్యొద్దంటుంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుందంటే ఎంతైనా మేము పెట్టుకుంటామండి, మాది, మీ లిఫ్ట్కి బాగు చేయించి మీ లిఫ్ట్ యథాతథంగా కొత్త లిఫ్ట్ పెట్టించే బాధ్యత మాది, లోపల పిల్లాడికి మేడం గారికి ఇబ్బంది అయిపోతుందంటే లిఫ్ట్ కోయడానికి వీలేదని 6:30కి లిఫ్ట్లో పడ్డవాళ్ళం 10 దాకా అలాగే అట్టు పెట్టింది. తర్వాత ఆఫీస్ వాళ్ళు చెప్పారు, పోలీస్ కేసులు పెట్టి లోపలేసి ఎరగొట్టిస్తాం, పిచ్చి చేష్టలు చేశారంటే ఎగస్ట్రాలు చేస్తున్నారు, ఇందా నుంచి బతిమాలుతున్నాం, పోనీలే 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 అని తమాషాలు పడుతున్నారా, లిఫ్ట్లో ఉన్న మనుషులు చచ్చిపోతారు ఇంకాసేపు ఆగితే ఇంకా తమాషాలు చేయమాకండి, ఇంకోసారి లోపలేసి ఉతుకుతాం ఏదో అనుకుంటున్నారు మీరు, మాకు సంగతి తెలియదు ఎవరనుకుంటున్నారు మీరు, ఏం చెప్పాలి రేపొద్దున మా సార్కి మేము సమాధానాలు. డ్రైవరు, ఆఫీస్ వాళ్ళు అందరు కలిసి గోల్ చేస్తే అప్పుడు లిఫ్ట్ కోయటానికి ఒప్పుకుందనమాట. 9:30కి లిఫ్ట్ కోయడానికి ఎవడొస్తాడు, వాడు 7ంటికి వచ్చాడు. ఆ మనిషి వచ్చి వాడిని కూడా అక్కడే కూర్చోబెట్టారు ఈవిని బతిమాలటం కోసం. అప్పుడు కొడుకు పర్మిషన్ ఇచ్చాడు, ఏం కాదండి మా అమ్మ నాకు చెప్పలేదు పాడైపోయింది అన్న విషయం, మీరు ఏం పర్వాలేదు లిఫ్ట్ ఏమైపోయినా నేను పెట్టుకుంటాను, ముందు మేడంని బాబుని బయటకు తీసేయండి అని కొడుకు అక్కడి నుంచి చెప్తే లిఫ్ట్ ఓపెన్ చేస్తే హస్బెండ్ అనంతపురంలో మేము ఇట్లా లిఫ్ట్లో పడిపోయామని తెలిసి అనంతపురంలో బయలుదేరి నంద్యాల దాకా సగం దూరం వచ్చేయడం కూడా అయిపోయింది. మేము ఇంకా లిఫ్ట్లోనే ఉండిపోయాం. అంత దుర్మార్గమైన ఓనర్స్ ఉంటారండి బాబు, తెలిసిందా? ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక కూరలు ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి, లేదంటే మనకి సంబంధం లేకుండానే నోట్లు రద్దు అయితే డబ్బులు మార్చుకురండి, ఇలాంటి తమాషాలు మన దగ్గర పనిచేయవు. ఈ లిఫ్ట్ అయిపోయిన తర్వాత 5 రోజుల్లో ఇల్లు చూసుకుని బ్రహ్మాండమైన ఇల్లు అదే రామలింగాపురంలో హరినాథపురంలో చక్కగా మంచి హౌస్ కొనుక్కోవడం జరిగింది మేము. ఈవిడ దెబ్బకి భరించలేక, ఈవిడ టార్చర్, ఇట్లాంటి ఓనర్స్ ఇంకా ఉంటారేమో అని భయభ్రాంతులకు గురి. అందుకని అప్పటి నుంచి ఓనర్స్కి ఫస్ట్ ఏంటి మన ఆఫీస్ ఏంటి మనమేంటి అన్నీ తెలిసి అయోమయంగా ఉంది ఆ ఓనరు. చాలా చోట్ల మనం దిగామంటే మనమేంటి, మన విధానం ఏంటి, మన పద్ధతులు ఏంటి, మనలాంటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఉంటే ఎంత ఇది అని పిలిచి మరి వెతుక్కుంటూ మనకి ఇల్లు అద్దెకిస్తుంటారు. ఆ ఓనర్ ఉందంటే మనని ఎలా వాడుకోవాలో అని అన్ని రకాలుగా వాడేద్దామని చూసింది పాపం. ఎలా ఉంది అంటేనండి మనిషి మనస్తత్వం, దోశలేస్తున్నావమ్మా ఒక రెండేసి అమ్మ అంటే పాపం పెద్ద ఆవిడ ఆవిడ తింటుందేమో అనుకున్నా నేను. కాదు, పని అమ్మాయికి పెట్టేసి దాని చేత పని చేయించుకుంటూ ఉంటుందన్నమాట. అలాంటి లక్షణాలు ఉన్న మనుషులు ఉన్నారండి దీంట్లో. ఇదంతా ఇంత సుత్తిగా అనిపించేటట్టు మీకు చెప్పిన మనుషుల్ని మనం గనక ఫస్ట్లోనే కంట్రోల్ పెట్టకపోతే మన నెత్తికెక్కి ఆడేసి మనల్ని ఎలా పడితే అలాగా వాడుకోవడానికే చూస్తారు. ఈ ఓనరు లేడీ ఎంత డేంజరస్ మనిషి. నోట్ల రద్దులో కాల్మనీ కేసుల్లో కానీ బుక్ అయితే, లేకపోతే ఆవిడ ఇంట్లో ఉన్న డబ్బులతో కానీ మనకు సంబంధం ఉందని కానీ, లేకపోతే ఆవిడ చేసే పిచ్చ చేష్టలకి మనమే వడ్డీలకి ఇస్తున్నామని చెప్పి వాడెవడి చేత మనం తిట్టించుకోవడం, ఇవన్నీ ఎంతవరకు ఇది చెప్పండి. మనకేమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా? అలా ఇన్వాల్వ్మెంట్ లేకుండానే మనుషులు ఇబ్బంది పెడుతుంటారు. అపార్ట్మెంట్లలో ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఎవరితోనూ ఇబ్బందికరంగా డౌట్ వచ్చినా మాట్లాడటం మానేయాలి తప్ప ఇలాంటి వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉంటారని ఈ విషయం చెప్తున్నాను ఎంతసేపు అయినా సరే. ఓకేనా?